3TTV news కి స్వాగతం. jadcherla మున్సిపాలిటీ పరిధిలోని బాదేపల్లి పెద్దగుట్టపై ఉన్న శ్రీ రంగనాయక స్వామి దేవాలయంలో ప్రాయశ్చిత్త పూర్వక మహా సంప్రోక్షణ కార్యక్రమం ఘనంగా జరిగింది. దేవాలయ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వ రామ్రెడ్డి పిలుపు మేరకు పట్టణ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పెద్దగుట్టపై ఇటీవల జరిగిన కొన్ని అపరాధాలకు ప్రాయశ్చిత్తంగా మహాసంప్రోక్షణ కార్యక్రమంలో భాగంగా విశ్వక్సేన ఆరాధన, శ్రీ వాసుదేవ పుణ్య ప్రవచనం, రక్షాబంధనం, నవకలశ స్థాపనం, అగ్ని ప్రతిష్ఠ, మూల మంత్రం, శ్రీ సుదర్శన శతక పారాయణ హవనం, ప్రాయశ్చిత్త హవన, మహాపూర్ణాహుతి, పలు విశేష పూజలు నిర్వహించారు.
పూర్ణాహుతిహవనం కరిష్యే. పూర్ణాహుతిద్రవ్యదేవతాభ్యో నమః. పూర్ణాహుతిద్రవ్యమభ్యర్చయేత్.
బోలో రంగనాయక స్వామి వారికి.
చెక్క వెనకాలకి తెప్పించేద్దాము. జాగ్రత్త. సమూఢమస్య వాగం స్వాహా.
రమారమణ గోవింద, వడ్డీకాసుల వాడ గోవింద, ఆపద మొక్కుల వాడ గోవింద, రంగనాయక స్వామి గోవింద.
సృజగడపం నిక్షిప్య సమిద్దర్భాన్ తత్ర నిక్షిప్య ఆజ్యేనాభిఘార్య. ఓం
ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ అష్టౌ అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ ఇత్యాజ్యం గృహీత్వా
ఓం
సప్తతే అగ్నే సమిద సప్త జిహ్వా సప్తర్షయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నీరా ప్రణస్వా ఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధారిణదే పదం సమూఢమస్య పాగుం సురే స్వాహా.
యథాశక్తి యథావిధి ఆరాధనం తవేవేదం గృహాణ పురుషోత్తమ జ్ఞానతో జ్ఞానతో సువ్రత ఉపచారాపదేశేన కృతాన హర హర్మయ అపచారానిమాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమ. ఇది భగవంతం భగవత్పాదమూలే సమర్ప.
తమ్ముడు. ఇమీడియట్గా వెళ్ళిపోవాలి జనాల్లో జరిగింది కార్యక్రమం.
సికింద్రాబాద్ వరకు.